Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
కీచక ఉపాధ్యాయుని వరకట్న వేధింపుల వల్ల అభాగ్యురాలు ఆత్మహత్య. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం గుమ్మడ గ్రామానికి చెందిన ముదిరి రూప అనే అమ్మాయికి ఓలేటి మహేశ్వరరావు అనే ఉపాధ్యాయునికి ఇచ్చి గత సంవత్సరం వివాహం జరిపించారు. 20 లక్షల కట్నంతో పాటు వారు అడిగిన అన్ని లాంఛనాలు పూర్తి చేసి పెళ్లి చేశామని, అయినప్పటికీ ఉమామహేశ్వరరావు ఉపాధ్యాయుని వరకట్న వేధింపుల వల్ల మా అమ్మాయి ఉరివేసుకొని చనిపోవడం జరిగిందని, ఇటువంటి దుర్మార్గుడిని కఠినంగా ప్రభుత్వం శిక్షించాలని రూపా తల్లిదండ్రులు Santosham TV వద్ద తమ గోడును వినిపించారు.
12వ తారీఖుని మొన్న ఈ నెల 12వ తారీఖున మా అమ్మాయి ముదిరి వీణ అనే అమ్మాయి చోడవరంలో చనిపోయింది. మా ముదిరి వీణ మా గ్రామము కొమరాడ మండలం గుమ్మడ గ్రామము, పార్వతీపురం మన్యం జిల్లా. అయితే 23/1/2024న ప్రేమ వివాహమే కానీ పెద్దల సమక్షంలో వివాహం జరిగింది. 20 లక్షలు కట్నం ఇచ్చాము. ఒక బ్రాస్లెట్, ఒక చైను, ఒక రింగు, ఒక బైక్ వదులుగా పావు తక్కువ గోల్డ్ కూడా ఇచ్చాము, ఫర్నిచర్ ఇచ్చాము. అవి ఇంకా చాలామంది.
2024లో కోరెడ్డి ఉమామహేశ్వరరావు అనే ఒక ఉపాధ్యాయుడికి ఇచ్చి వివాహం చేశాం సార్. వాళ్ళది ప్రేమ వివాహం సార్. అయినా మా దగ్గర రిలేషన్ చెప్పేసి పెద్దల సమక్షంలో మాట్లాడుకొని ఒక 20 లక్షల కట్నం కూడా ఇచ్చి తనకి ఏమాత్రం తక్కువ కాకుండా సార్, మా ఆడపిల్లకి నచ్చిన భర్త దొరికాడు, తన ఇష్టపడిన అబ్బాయికి ఇచ్చి మేము పెళ్లి చేస్తామని చెప్పేసి అవతల వారి కోరికల మేరకు మా తాహతకు మించి సార్ మా 2 ఎకరాల పొలం కూడా అమ్మేసి వాడికి 20 లక్షల కట్నం రూపంలో కూడా ఇవ్వడం జరిగింది సార్. కొద్ది రోజులకి సార్ వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల యొక్క తీవ్ర ఒత్తిడితో మా మీద ప్రెజర్ పెట్టి మేస్ట్కి ఎవరైనా 20 లక్షలు ఇస్తారా, నాకైతే 50 లక్షల వరకు ఇచ్చేవాళ్ళు, అనవసరంగా నిన్ను చేసుకున్నాను, మా మేనమామ కూతురిని చేసుకున్నా బాగున్ను అని చెప్పేసి ఈ విధంగా శారీరకంగా మానసికంగా చాలా టార్చర్ పెట్టేసి కొట్టడం, ఈ డబ్బులు సరిపోవు, ఇంకా 30 లక్షలు నాకు మీరు బాకీ ఉన్నారు తీసుకురండి అని చెప్పి చెప్పడం, చాలా చిత్రహింసలకు గురి చేశాడు సార్. అలాగే ఈ మధ్యన సార్ తను వరుసకు చెల్లైన అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని ఇంకా అప్పటి నుంచి కూడాను చెల్లికి ఇంకా ఎక్కువగా కొట్టడం చేయడం, మానసికంగా టార్చర్ పెట్టడం, చాలా ఇబ్బందులు గురి చేశాడు సార్. ఇవన్నీ కూడా ఇంత ప్రెజర్ని తను బేర్ చేసుకోలేక, అలాగే సార్ నువ్వే చనిపోవాలి, నేను టచ్ చేయను, నీకు నువ్వు కానీ చనిపోయాడు, తన యొక్క బుద్ధిని మనసును మార్చేసేసి కంప్లీట్గా చాలా ఇబ్బంది పెట్టాడు సార్. ఒక మృగంలాగా బిహేవ్ చేశాడు సార్. యాక్చువల్గా సార్ ఒక టీచర్ అనేవాడు సమాజంలోన మంచి వ్యక్తులను తయారు చేయాలి సార్. What is what, మా అమ్మంటే ఎవరు, చెల్లి అంటే ఎవరు, తల్లి అంటే ఎవరు, మొత్తం అన్నీ చెప్పాలి సార్. అలాంటిది ఈ మానవ మృగం ఒక కామాంధుడు తల్లికి చెల్లికి తేడా తెలియకున్న వాళ్ళ యొక్క సొంత చుట్టాల అమ్మాయితోనే సార్, వరుస చెల్లి అవుతుంది సార్, ఆ అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని మా చెల్లిని చిత్రహింసలకు గురి చేసి సార్ చనిపోయింది సార్.
ఏం కోరుకుంటున్నారు?
సార్, మేము న్యాయపరంగా కోరుకునేది ఏంటంటే సార్, ఇలాంటి మానవ మృగాలు జైల్లో నుంచి పూర్తిగా బయటికి రాకుండా జీవితాంతం వాడి యొక్క చనిపోయేటంత వరకు జైల్లోనే ఉండి, ఎందుకంటే సార్ అలాంటి మానవ మృగాలు రోడ్ల మీదకి వచ్చాయి అనుకోండి సార్, ఇంకొక అమ్మాయి జీవితం పోతుంది సార్. వేరే వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళు ఇన్స్పిరేషన్ తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి సార్. తప్పు చేశాడు, 10 రోజులు జైల్లో ఉన్నాడు, బయటకు వచ్చి తిరుగుతున్నాడు హ్యాపీగా, మనం కూడా చేయొచ్చనే న్యాయస్థానాల మీద పోలీసుల మీద నమ్మకం కోల్పోతున్నాం సార్ అందరం కూడా. సో దయచేసి ఇలాంటి మానవ మృగాలు బయటికి తిరగకుండా, అలాగే సార్ వాడు ఏంటంటే మంచితనం అని ఒక ముసుగేసుకుని ఉన్నాడు సార్. మంచితనం అనే ఒక ముసుగులోనే ఇలాంటి పనికిమాలిన పనులన్నీ చేసేసి ఒక జీవితాంతం మమ్మల్ని శోభకు గురి చేశాడు సార్. సో మా చెల్లికి ఆత్మకు శాంతి కలగాలంటే ఇలాంటి ఒక మంచితనం అనే ముసుగులో ఉన్న ఇలాంటి చెత్తగా వాళ్ళ వెధవల్ని జీవితాంతం జైల్లో ఉంచేసి జైల్లోనే చనిపోయేటట్టుగా కఠినమైన శిక్షలు అమలు చేయాలి సార్. సో రాష్ట్ర ప్రభుత్వాన్ని, అనితా మేడం గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ సార్ని అందరిని కూడా కఠినంగా శిక్షించాలని చెప్పేసి కోరుకుంటున్నాం సార్.